మాయకు తరచుగా వింత దురద వచ్చేది. ఆమె చర్మం కొద్దిగా పొడిగా అనిపించేది. ఆమెకు ఇష్టమైన ప్రకాశవంతమైన, సాగే షర్టులు ధరించిన తర్వాత ఎందుకు ఇలా జరుగుతుందో అని ఆమె ఆశ్చర్యపోయేది. ఒక సన్నీ మధ్యాహ్నం, ఆమె అమ్మమ్మ లీనాకు బట్టలు సర్దడంలో సహాయం చేసింది. సున్నితమైన కళ్లతో ఉన్న అమ్మమ్మ, మాయ చేయి గోకడం గమనించింది. నా చర్మం వింతగా అనిపిస్తుంది, అమ్మమ్మ, మాయ కోపంగా చెప్పింది. ఈ కొత్త షర్టులు నాకు ఎప్పుడూ కొద్దిగా దురద కలిగిస్తాయి. అమ్మమ్మ లీనా మెరిసే, సింథటిక్ షర్టును తీసింది. చాలా దుస్తులు సింథటిక్ నుండి తయారవుతాయని నీకు తెలుసా? ఆమె మృదువుగా వివరించింది. సింథటిక్ అంటే మానవ నిర్మితం, ప్రకృతి నుండి కాదు, అమ్మమ్మ జోడించింది. ఈ బట్టలలో తరచుగా మీ చర్మాన్ని రోజంతా తాకే రసాయనాలు ఉంటాయి. కానీ పత్తి లేదా నార వంటి సహజ ఫైబర్ల నుండి వచ్చే దుస్తులు మీ చర్మాన్ని శ్వాస తీసుకోనిస్తాయి. వాటికి ఆ బలమైన, కృత్రిమ రసాయనాలు ఉండవు, అమ్మమ్మ స్పష్టం చేసింది. మాయ ఒక వారం పాటు తన మృదువైన పత్తి మరియు నార దుస్తులను మాత్రమే ధరించాలని నిర్ణయించుకుంది. ఆమె చర్మం త్వరలో చాలా సంతోషంగా మరియు తక్కువ దురదగా అనిపించింది. ఆమె తన స్నేహితుడు లియోకు తన ఆవిష్కరణ గురించి ఉత్సాహంగా చెప్పింది. మా అమ్మమ్మ సహజ దుస్తులు మనకు ఆరోగ్యకరమైనవని చెప్పింది. పత్తి వంటి సహజ బట్టలను ఎంచుకోవడం మీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి మరియు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి సహాయపడుతుంది. ఇది ఒక సరళమైన, తెలివైన ఎంపిక. మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథల కోసం TeluguRepoకు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి మరియు మీ అభిమాన సహజ బట్టను క్రింద పంచుకోండి.